హలో అండి, నమస్తే. ఇప్పుడు మాట్లాడే టాపిక్ వచ్చేసి డొనాల్డ్ ట్రంప్ తన ప్రెసిడెన్షియల్ ఎలక్షన్ క్యాంపెయిన్లో చెప్పినట్టు యాంటీ ఇమిగ్రేషన్ పాలసీని చాలా సీరియస్గా తీసుకుని ప్రపంచంలో వివిధ దేశాల నుంచి అన్డాక్యుమెంటెడ్ నాన్ అమెరికన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ వాళ్ళ సొంత దేశాలకు పంపించేదానికి చాలా సీరియస్ ఎఫర్ట్స్ పెట్టేసి వెనక్కి పంపించే ప్రయత్నాలు చేస్తున్నారు. అందులో మనం చూసుకున్నట్లయితే india నుంచి దగ్గర దగ్గరగా యాజ్ ఆఫ్ now 2020కి దగ్గర దగ్గరగా 7,25,000 మంది ఇండియన్ అన్డాక్యుమెంటెడ్ పీపుల్ అక్కడ అమెరికాలో ఉన్నట్లయితే 2022కి అఫీషియల్గా గవర్నమెంట్ ఆఫ్ అమెరికా అయితే డిక్లేర్ చేసింది. అయితే ఈ క్రమంలో దగ్గర దగ్గరగా ఒక 20,407 మందిని అన్డాక్యుమెంటెడ్ అఫీషియల్స్ని, అన్డాక్యుమెంటెడ్ ఇండియన్స్ని are anti immigrant పాలసీకి అప్లికబుల్ అయిన వాళ్ళని దగ్గర దగ్గరగా 20,407 మందిని గుర్తించింది. అందులో చాలా క్లియర్గా 17,940 మందిని డాక్యుమెంట్స్ క్లియర్గా లేవు అనేసి చాలా క్లియర్గా ఐడెంటిఫై చేసింది ఫెడరల్ గవర్నమెంట్ ఆఫ్ అమెరికా. ఇంకొక 4,000 మందిని ఇంకొక 2,467 మందిని వాళ్ళ డాక్యుమెంట్స్ ఇంకా ఫైనల్ వెరిఫికేషన్ స్టేజ్లో ఉన్నట్టయితే చాలా క్లియర్గా గవర్నమెంట్ ఆఫ్ india అయితే డిక్లేర్ చేసింది. ఇది ఒక ఇండియన్ సిటిజన్స్ ఎవరైతే అమెరికాలో ఉండి డాక్యుమెంట్ లేకుండా వాళ్ళొక్కరినే పంపించే ప్రయత్నం చేస్తుందా, లేకపోతే వేరే దేశాల్లో ఉన్న వేరే దేశాలకు సంబంధించినటువంటి సిటిజన్స్ని కూడా అమెరికాలో డాక్యుమెంట్ లేకుండా ఉన్న వాళ్ళని పంపించే ప్రయత్నం చేస్తుందంటే వేరే దేశాలను కూడా పంపించే ప్రయత్నం చేస్తుంది. అందులో ప్రధానంగా గ్వాటెమాలా, పేరు, హోండురాస్, కొలంబియా లాంటి దేశాలకు సంబంధించిన వాళ్ళని ఆల్రెడీ వెనక్కి పంపించే ప్రయత్నం చేసింది. కొలంబియా అయితే దగ్గర దగ్గరగా ఒక ఫ్లైట్ నిండా మిలిటరీ ఈ ఫ్లైట్స్ కూడా domestic as well as military ఫ్లైట్స్ని business as well as military ఫ్లైట్స్ని వాడే ప్రయత్నం చేస్తుంది. కొలంబియన్ గవర్నమెంట్ ఫ్లైట్ ల్యాండ్ అయ్యేదానికి పర్మిషన్ ఇవ్వకపోతే డొనాల్డ్ ట్రంప్ ఇమీడియట్గా కంపెనీ మీద అక్కడ కొలంబియా కంట్రీ మీద ఎకనామిక్ శాంక్షన్స్ 25% విధించే ప్రయత్నం అయితే చేశారు. అయితే ఈ క్రమంలో గవర్నమెంట్ ఆఫ్ india ఈ అన్డాక్యుమెంటెడ్ ఇండియన్స్ని అసలు వెనక్కి తీసుకుంటుందా లేదా అంటే గవర్నమెంట్ ఆఫ్ india వెరీ క్లియర్గా చెప్పింది, if they Indian citizens అని క్లియర్గా వాళ్ళ దగ్గర ఆధారాలు ఉంటే డెఫినెట్గా అమెరికా నుంచి వచ్చే వాళ్ళందరినీ తీసుకుంటామనేసి గవర్నమెంట్ ఆఫ్ india, మరి ముఖ్యంగా Ministry of External Affairs and Home Ministry నుంచి క్లియర్ కన్ఫర్మేషన్ అయితే ఉంది. అయితే డొనాల్డ్ ట్రంప్ ఏదైతే అమెరికన్ ప్రెసిడెన్షియల్ ఎలక్షన్ క్యాంపెయిన్లో చెప్పినట్టు చాలా క్లియర్గా యాంటీ ఇమిగ్రేషన్స్ పాలసీ అవనివ్వండి, ట్రేడ్ పాలసీస్ అవనివ్వండి, H-1B visa అవనివ్వండి, లేకపోతే సిటిజన్షిప్ ఎట్ బర్త్ అవనివ్వండి, ఇలాంటి అంశాల మీద చాలా క్లియర్గా ఉన్నారు. Already citizenship at the time of birth ఏదైతే ఉన్నారో ఈ ఇల్లీగల్గా డాక్యుమెంట్స్ ప్రాపర్గా లేకుండా అమెరికాలో ఉండి అక్కడ బిజినెస్లో అవనివ్వండి, ఉద్యోగాలు చేసుకుంటూ ఉన్న వాళ్ళందరికీ పుట్టిన పిల్లలకైతే బర్త్ సిటిజన్షిప్ బై బర్త్ ఇచ్చేదానికైతే ఖరాఖండిగా నిరాకరించేశాడు. H-1B visa మీద ఆల్రెడీ గవర్నమెంట్ ఆఫ్ ఇండియాతో డిస్కషన్స్ జరిగే ప్రయత్నంలో ఉన్నాయి. తర్వాత ఆల్రెడీ ఎకనామిక్ శాంక్షన్స్ అయితే ఇప్పుడు కెనడా మీద అవనివ్వండి, మెక్సికో మీద, చైనా మీద ఆల్రెడీ ఇంపోజ్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. తర్వాత ఈ మరీ ముఖ్యంగా ఇప్పుడు ఇండియన్స్ ఎవరైతే ఉన్నారో దగ్గర దగ్గర ఒక 200 మందిని first batch of illegal immigrants in India find out చేసిన వాళ్ళని మిలిటరీ ఫ్లైట్స్లో అయితే ఆమె ఇండియాకి పంపించేదానికి పూనుకున్నాడు. ఇలా బ్యాచెస్ మేనర్లో దగ్గర దగ్గరగా ఈ 20,407 మందిని బ్యాచెస్ మేనర్లో పంపించేదానికైతే అమెరికన్ ఫెడరల్ గవర్నమెంట్ చాలా క్లియర్గా ఉంది. దీనికి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా చాలా పాజిటివ్గానే రెస్పాండ్ అయ్యింది. వాళ్ళు ఇండియన్స్ డాక్యుమెంట్స్ అన్ని, ఇండియన్ డాక్యుమెంట్స్ అన్ని వాళ్ళ దగ్గర క్లియర్గా ఉంటే మేము ఇక్కడ వాళ్ళని రిసీవ్ చేసుకుంటామని చెప్పే ప్రయత్నం చేస్తుంది. ఇక్కడ ఓవరాల్గా అసలు ఓవరాల్ ఫిగర్ చూసుకుంటే దగ్గర దగ్గరగా 7,25,000 మంది ఇండియన్స్ అక్కడ ప్రాపర్ డాక్యుమెంట్స్ లేకుండా ఉన్నారంటే ఇది చాలా పెద్ద నంబర్. ఇది వాళ్ళందరినీ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఎలా ఏ టైంలో రిసీవ్ తీసుకొచ్చే ప్రయత్నం చేస్తుందని చూడాలి. తర్వాత జో బైడెన్ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు ఇదే యాంటీ ఇమిగ్రెంట్స్ మీద యాక్షన్ తీసుకునే విషయానికి వచ్చేసరికి ఇలా స్ట్రింజెంట్గా యాక్షన్ తీసుకోకుండా వాళ్ళకి పెరోల్ గ్రాంట్ చేసే ప్రయత్నం చేశారు జో బైడెన్. కానీ డొనాల్డ్ ట్రంప్ వచ్చిన దగ్గర నుంచి డైరెక్ట్గా డిపోర్టేషన్, ఇల్లీగల్గా డాక్యుమెంట్ లేకుండా అమెరికాలో ఎవరైతే ఉన్నారో వాళ్ళని డిపోర్టేషన్ షెల్టర్స్కి పంపించేసి ఆ షెల్టర్స్లో ఉంచే ప్రయత్నం అయితే చేస్తున్నారు. అక్కడి నుంచి ఫ్లైట్స్ ద్వారా వాళ్ళకి సంబంధించిన దేశాలకు పంపించే ప్రయత్నం చేశారు. ఇందులో ఫస్ట్ బ్యాచ్లో మనకు గ్వాటమేలా, పేరు, హోండురస్ కంట్రీస్కి పంపించేశారు. కొలంబియా మాత్రము వాళ్ళ ఫ్లైట్ని అమెరికా నుంచి ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ ఎవరైతే అమెరికాలో ఉన్నారో కొలంబియాకి సంబంధించిన వాళ్ళు వెళ్ళే క్రమంలో ఫస్ట్ పర్మిషన్ ఇవ్వలేదు. లేటర్ అమెరికన్ ప్రెషర్కి లొంగి ఖచ్చితంగా పర్మిషన్స్ ఇవ్వాల్సి వచ్చే పరిస్థితి అయితే అరేంజ్ అయింది, ఇచ్చారు వాళ్ళు. కొలంబియా వాళ్ళు కూడా వెళ్ళిపోయారు. అయితే ఈ క్రమంలో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మరీ ముఖ్యంగా ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా ఈ మంత్లోనే అమెరికా వెళ్ళి డొనాల్డ్ ట్రంప్తో చర్చలు జరిపేదానికి వెళ్తున్నాడు. ఈ క్రమంలో ఈ ఇండియన్కి సంబంధించి అక్కడ ఉండేదానికి ఏమన్నా చర్చల్లో మాట్లాడతారా, H-1B visa గురించి ఏమన్నా మాట్లాడతారా, లేకపోతే టారిఫ్ విషయాలు ఏమైనా మాట్లాడతారా? అలా కాకుండా అమెరికాతో ఓన్లీ మిలిటరీ రిలేటెడ్ ట్రేడ్ అవనివ్వండి, crude oil and natural gas related trade అవనివ్వండి, లేకపోతే క్వాడ్ కంట్రీస్కి సంబంధించినటువంటి గ్రూపింగ్ ఎలా ముందుకెళ్లాలనే అంశాల మీద మాట్లాడి ఈ సిటిజన్షిప్ ఇండియన్ నేషనల్స్ ఎవరైతే అక్కడ డాక్యుమెంట్స్ లేకుండా అక్కడ ఉన్నారో దగ్గర దగ్గర 7,25,000 మంది, వాళ్ళ గురించి కూడా మాట్లాడతారంటే దాని మీద గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి కానీ మినిస్ట్రీ ఆఫ్ ఎక్స్టర్నల్ అఫైర్స్ నుంచి కానీ ఎలాంటి ఒక అఫీషియల్ కమ్యూనికేషన్ అయితే రాలా. ఒకటి అక్కడ నుంచి వచ్చే వాళ్ళని మాత్రం ఇక్కడ రిసీవ్ చేసుకుంటాం, వాళ్ళ డాక్యుమెంట్స్ అన్ని క్లియర్గా ఉంటే వాళ్ళని ఇండియాలో మేము రిసీవ్ చేసుకుంటామని చెప్పడం అయితే చెప్పారు. అయితే ఈ క్రమంలో అమెరికా ఏదైతే ఇప్పుడు డొనాల్డ్ ట్రంప్ రిజీమ్లో ప్రొటెక్షనిస్ట్ మెకానిజంతో ముందుకు ఏదైతే వెళ్తుందో దీనివల్ల ఖచ్చితంగా ప్రపంచంలో emerging as well emerging economies అన్నిటి మీద మాత్రం చాలా పెద్ద మొత్తంలో నెగిటివ్ ఇంపాక్ట్ పడేదానికైతే ఆస్కారం ఉంది. ఓ పక్క ఇలా అక్కడి నుంచి వచ్చే రెమిటెన్సెస్ తగ్గుతాయి, ఎక్కువ మంది ఇండియన్స్ అక్కడి నుంచి రావడం వల్ల, ఇంకో పక్క ట్రేడ్ టారిఫ్స్ విధించడం వల్ల, ఆ టారిఫ్స్ వల్ల ఇండియన్ యొక్క ఎక్స్పోర్ట్స్ అక్కడికి వెళ్ళేదానికి ఇబ్బంది అవుతుంది. తర్వాత రూపీ డిప్రిషియేషన్ జరుగుతూ ఉంది. ఈ రకంగా చూసుకుంటే డెఫినెట్గా india మీద మల్టీ వేస్లో America తీసుకునే యొక్క డెసిషన్స్ మీద మల్టిపుల్ వేలో మాత్రం india మీద నెగిటివ్ ఎఫెక్ట్ పడేదానికి ఆస్కారం ఉంది. దీన్ని ఎలా మా అడ్రస్ చేస్తారు, ఏం చేస్తారు అనేది మాత్రం గవర్నమెంట్ ఆఫ్ india నుంచి ఇప్పటికైతే క్లియర్గా ఇన్ఫర్మేషన్ లేదు. ఒక్క ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ ఎవరైతే అమెరికాలో ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్గా ఫైండ్ అవుట్ అయ్యి india కి వస్తారో వాళ్ళని మాత్రం రిసీవ్ చేసుకున్నాం, అది కూడా ప్రాపర్ డాక్యుమెంటేషన్ అవన్నీ చూసిన తర్వాత అని చెప్పి అయితే ప్రయత్నం అయితే చేశారు. అయితే india కొలంబియా లెక్క అమెరికా నుంచి వచ్చే మిలిటరీ ఫ్లైట్స్ ఏవైతే ఉన్నాయో వాటికి ఇక్కడ ల్యాండింగ్ పర్మిషన్ ఇవ్వకుండా ఆపేదానికైతే ఆస్కారం అయితే లేదు. ఎందుకంటే గవర్నమెంట్ ఆఫ్ india వాళ్ళని రిసీవ్ చేసుకుంటామని చెప్పింది కాబట్టి మేబీ రిసీవ్ చేసుకున్న క్రమంలో మేబీ వాళ్ళ డాక్యుమెంట్స్, పాస్పోర్ట్స్, రిలేటెడ్ థింగ్స్ ఏవైతే ఉన్నాయో ప్రాపర్గా వెరిఫై చేసి వాళ్ళను వాళ్ళ వాళ్ళ నేటివ్స్ పంపించేదానికి గవర్నమెంట్ ఆఫ్ india ఒక డెసిషన్ తీసుకునేదానికైతే ఆస్కారం ఉంది. అయితే ఈ క్రమంలో ఇక్కడ పెద్ద టాస్క్ ఇప్పుడు india కు ఉన్నది ఏంటంటే H-1B visa. H1 ఇప్పుడు వీళ్ళలో మెజారిటీ ఈ 7,25,000 మందిలో దగ్గర దగ్గరగా మెజారిటీ పీపుల్ నాకు తెలిసి H-1B వీసాతో వెళ్ళి అక్కడ స్ట్రక్ అయిన వాళ్ళు, ఆ H-1B visa renewal చేయించుకోకుండా ఉన్న వాళ్ళు కానీ, లేకపోతే H-1B visa expire అయినా అక్కడ నుంచి వెనక్కి రాకుండా అక్కడే ఇల్లీగల్గా పనిచేసుకుంటూ ఉన్న వాళ్ళ సంఖ్య ఎక్కువ ఉంది. సో H-1B visa విషయంలో కూడా డొనాల్డ్ ట్రంప్ చాలా క్లియర్గా ఉన్నాడు. ఎలా పడితే అలా అంతకుముందులో H-1B visa ఇచ్చి అమెరికన్ నేటివ్ పీపుల్కి ఎంప్లాయ్మెంట్ నుంచి డిప్రైవ్ చేసేదానికి పూనుకోను, అండ్ అమెరికన్ ఎకానమీలో లోకల్ పీపుల్ యొక్క ప్రాముఖ్యతను తగ్గించి విదేశాల నుంచి వచ్చిన వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ ఎక్కువ ఇచ్చేదానికి నేను ఎట్టి పరిస్థితుల్లో సహకరించనని ఏదైతే ఎలక్షన్ క్యాంపెయిన్స్లో చెప్పారో ఆ విషయంలో చాలా క్లియర్గా చాలా ఖరాఖండిగా ఆ డైరెక్షన్లో వెళ్తున్నారు. చూడాలి మరి H-1B visa ఏదన్నా రిలీఫ్ వచ్చిన తర్వాత ఈ 7,25,000 మందిలో కొద్ది మందికి ఏమన్నా మళ్ళీ రిలీఫ్ దొరుకుద్దా, లేకపోతే 7,25,000 మంది ప్రాపర్ డాక్యుమెంటేషన్ వెరిఫికేషన్ జరిగిన తర్వాత బ్యాచెస్ మేనర్లో india కి వస్తారా అనేది చూడాలి. మొత్తానికి ఓవరాల్గా డొనాల్డ్ ట్రంప్ ఏదైతే అనుకున్నాడో అది చాలా క్లియర్గా ప్రపంచ దేశాలన్నిటి మీద ఒక రకమైన ఒక ట్రేడ్ వార్ని అయితే అనౌన్స్ చేశాడు, చేసుకుంటా ముందుకెళ్తున్నాడు. అయితే ఇక్కడ ఈ విచారకరమైన అంశం ఏంటంటే ఇక్కడ డిపోర్టేషన్ జరుగుతున్న డిపోర్టేషన్ షెల్టర్స్లో ఉన్న వాళ్ళందరినీ మిలిటరీ ఫ్లైట్స్లో ఏదో ఖైదీల్ని తీసుకొచ్చినట్టు తీసుకురావడం మాత్రం ఇది not at all acceptable. ఇది చూడాలి మరి కంట్రీస్ ఏమన్నా నెగోషియేషన్కి వెళ్ళి వాళ్ళని నేను రెగ్యులర్ ఫ్లైట్స్లో తీసుకొస్తే బెటర్గా ఉంటుందేమో, కానీ మిలిటరీ ఫ్లైట్స్ అంటే మాత్రం డెఫినెట్గా వీళ్ళందరినీ డిమీన్ చేస్తున్నట్టే, రెస్పెక్టివ్ కంట్రీస్ని కూడా డిమీన్ చేస్తున్నట్టుగానే చూడాల్సి ఉంటుంది. Thank you.